హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనా వాళ్ళమ్మ దీపావళి పండగకి కూతుర్ని అల్లుని ఇంటికి తీసుకువెళ్ళడానికి అయితే వస్తుంది. అప్పుడు బాలు నాకు చాలా పనులున్నాయి, నేను రాలేను, కావాలంటే మీ అమ్మాయిని తీసుకువెళ్ళండి, సంక్రాంతి పండుగ వరకు అక్కడ ఉంచుకోమని చెప్తాడు. దాంతో మీనా చాలా బాధపడుతూ పుట్టింటికి రానని చెప్తుంది. అప్పుడు సత్యం అదేంటమ్మా అలా అంటున్నావు, అమ్మ మనసు నొచ్చుకుంటుంది కదా అని అంటాడు. తర్వాత ప్రభావతి అక్కడికి వెళితే కాఫీకి కూడా దిక్కుండదని ఇద్దరికి బాగా అర్థమైనట్టుంది అని వెటకారంగా అంటుంది. అప్పుడు మీనా వాళ్ళమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మేము లేము, అయినా పండక్కి అల్లుని ఇంటికి పిలిచి ఎంత మర్యాదగా చూసుకోవాలో నాకు బాగా తెలుసు వదినా అని అంటుంది. అప్పుడు సత్యం వాళ్ళ మాటలు పట్టించుకోకమ్మా, ఇద్దరిని ఇంటికి పంపిస్తానులే అని అంటాడు. బాలుకి కూడా సర్ది చెప్తాడు. ప్రభావతిని కూడా ఇంటికి రమ్మని చెప్తే తను రానని చెప్తుంది. దాంతో మీనా వాళ్ళమ్మ ఇంటికైతే వెళ్ళిపోతుంది. తర్వాత మనోజ్ కూడా రోహిణికి మలేషియాలో ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారింటికి వెళ్దామని చెప్తాడు. కానీ రోహిణి మాత్రం సైలెంట్ గానే ఉండిపోతుంది, ఎందుకంటే తన అబద్ధం చెప్పింది కాబట్టి. అప్పుడు మౌనిక మీనా వదిన వాళ్ళ అమ్మ పూలు అమ్ముకొని కూడా పండగకి కూతుర్ని అల్లుని ఇంటికి పిలుస్తున్నారు, మరి రోహిణి వదిన వాళ్ళు ఇంకా కూడా ఎవరు రాలేరేంటమ్మా అని అంటుంది. అప్పుడు ప్రభావతి చాలా సంతోషంతో అమ్మ రోహిణి మీరు కూడా మలేషియా వెళ్ళి రండి, వెంటనే మీ నాన్నకి ఫోన్ చేసి టికెట్ బుక్ చేయమని చెప్పు, ఎంతైనా పండగకి మలేషియా వెళ్తే ఆ లెవెలే వేరు అని గొప్పగా చెప్తుంది. తర్వాత సత్యం బాలు మీ అత్తగారు ఇంటికి వచ్చి పిలిచారు కదరా వెళ్ళిరారా అంటే అప్పుడు బాలు నాకు చాలా పనులున్నాయని చెప్తాడు. అప్పుడు సత్యం కారు అమ్మేసి ఖాళీగానే ఉన్నావు కదరా వెళ్ళరా అని చాలా కోపం చేస్తే అప్పుడు బాలు సరే నాన్న అరవకు నేను వెళ్తానులే అని అంటాడు. తనకి అత్తారింటికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా కూడా నాన్న ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నాన్న కోసం వెళ్తానని చెప్తాడు. మరోవైపు రోహిణి మాత్రం మీనా వాళ్ళమ్మ పండగకి పిలవడానికి వచ్చేసి నా టాపిక్ తీసింది, ఇప్పుడేమో మనోజ్ని మలేషియా తీసుకువెళ్ళమని చెప్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని తన గదిలో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అప్పుడు అక్కడికి ప్రభావతి వస్తుంది. ఏంటమ్మా ఆవిడ అలా అనిందని చెప్పేసి బాధపడుతున్నావా, అయినా ఆవిడ మాటలు పట్టించుకోకు అని తనైతే చెప్తుంది. అప్పుడు అక్కడికి మనోజ్ అయితే వస్తాడు. ఎంతైనా మనం మనోజ్ ముచ్చట పడుతున్నాడు కదా, ఒక్కసారి మలేషియా వెళ్ళిరండి అని తనైతే చెప్తుంది. అప్పుడు మనోజ్ కూడా రోహిణి పెళ్ళై ఇన్ని రోజులైనా కూడా మీ పుట్టింటికి తీసుకువెళ్ళలేదని చెప్పేసి మీ నాన్నగారు ఫీల్ అవుతారేమో, మీ నాన్నకి ఆరోగ్యం కూడా బాగాలేదని చెప్పావు కదా, ఒకసారి మీ నాన్నగారికి ఫోన్ చేద్దాం, నెంబర్ చెప్పు అంటే రోహిణి వద్దని చెప్తుంది. నాన్నగారు ట్రిప్కి వెళ్లారు, డిస్టర్బ్ చేయకూడదు అంతనేది చెప్తుంది. అప్పుడు మనోజ్ మనం వెళ్దాం అనుకున్నప్పుడు అలా నాన్నగారు ట్రిప్కి వెళ్తే మనం ఇంకెప్పుడు మలేషియా వెళ్దాం అంతనైతే అంటాడు. అప్పుడు ప్రభావతి నువ్వు ఎన్ని రోజులని ఇలా నాలుగు గోడల మధ్యలో ఉంటావు, అయినా సరదాగా అలా వెళ్ళి నాలుగు రోజులు తిరిగి వస్తావని నేను అనుకుంటుంటే కుదరడం లేదు అని తనైతే చాలా బాధపడుతుంటుంది. తర్వాత రోహిణి నాన్నతో మాట్లాడతానని కవర్ చేస్తుంది. తర్వాత రోజు బాలు మీనాని అత్తగారింటికి తన కారులో తీసుకుని వెళ్తూ ఉంటాడు. దారిలో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఒక బట్టల షాపు దగ్గర కారు ఆపి మీనాని చీర కొనుక్కోమని చెప్పేసి డబ్బులు ఇస్తే మీనా వద్దని చెప్తుంది. మామయ్య గారు మిమ్మల్ని కొనిమ్మని చెప్పారు కదా, మీరు కూడా షాప్ లోకి రండి అని చెప్తే బాలు రానని చెప్తాడు. దాంతో మీనా సరే మామయ్య గారికి ఫోన్ చేసి చెప్పండి అని చెప్పడంతో బాలు కూడా షాప్ లోకి అయితే వస్తాడు. తర్వాత మీనా ఎంత ఖరీదైనా పర్లేదు మంచి చీరలు చూపించమని చెప్తుంది. దాంతో అతను ఒక్కో చీరను చూపిస్తూ మీరు అనుష్కలో ఉన్నారని, కాజోల్లో ఉన్నారు అని చెప్పడంతో బాలుకి మాత్రం చాలా కోపం వస్తుంది. ఏంటి మా ఆవిడని సినిమాలో యాక్టింగ్ తీసుకెళ్లట్లేదు అని కోపం చేస్తుంటే మీనా ఇది అర్థం చేసుకుని తను కావాలని ఒక చీరనైతే సెలెక్ట్ చేసుకుంటుంది. అతనేమో సూపర్ సెలెక్షన్ అండి, మీరు నయనతారలో ఉన్నారని చెప్పడంతో బాలుకి మరింత కోపం వస్తుంది. అసలు నువ్వు చీరలు అమ్ముతున్నావా, సినిమాలో వేషాలు వేస్తున్నావా, అయినా వాళ్ళు కట్టినవి వీళ్ళు కట్టినవి కాకుండా అసలు ఎవ్వరు కట్టనివి లేవా అని చెప్పేసి ఒక మంచి చీరను సెలెక్ట్ చేసి మీనా చేతికైతే ఇస్తాడు. తర్వాత మీనా బాలుకి కూడా షర్ట్ కావాలని అడిగితే అతనేమో పైన ఫ్లోర్ లో ప్రభాస్ వేసుకున్న షర్ట్స్ ఉన్నాయని చెప్తాడు. కానీ బాలుని బాహుబలిని కాదు, నాకు షర్ట్స్ ఏమీ అవసరం లేదని చెప్తాడు. కానీ మీనా మాత్రం వినిపించుకోకుండా బాలుకి షర్ట్స్ అయితే తీసుకుంటుంది. తర్వాత వాళ్ళు మళ్ళీ తన కారులో వెళ్తూ ఉంటారు. మీనా మాత్రం చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటే బాలు ఎందుకు అలా నవ్వుతున్నావు అని అంటే మీనా నేను చాలా సంతోషంగా ఉన్నానండి అని చెప్తుంది. అప్పుడు బాలు నువ్వు సంతోషంగానే ఉంటావు, ఎందుకంటే నేను మళ్ళీ మా ఇంటికి రానిచ్చాం కదా అని ఇద్దరు కూడా కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ సంతోషం రెండు నిమిషాల్లో స్పాయిల్ అవుతుంది. ఎందుకంటే ఆ ఫైనాన్షియర్ తన మీద బాలు చేయి చేసుకున్నాడు అనే కోపంతో తన కారుని తీసుకురమ్మని చెప్పేసి ఇద్దరు రౌడీలను అయితే పంపిస్తారు. ఆ ఇద్దరు కూడా బాలు కారుకి అడ్డంగా నిలుస్తారు. అప్పుడు మీనా మీరు ఆయన్ని కొట్టారా అంటే అప్పుడు బాలు మా నాన్న చావు బ్రతుకుల్లో ఉంటే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, అందుకే కొట్టానని చెప్తాడు. వాళ్ళేమో నువ్వు ఆయన ఒంటి మీద కొట్టావు కానీ ఆయన నీ బ్రతుకు మీద కొట్టాడు అని వాళ్ళైతే అంటారు. అప్పుడు బాలు వాడి కారు కాకపోతే ఈ రాజమండ్రిలో నా కార్లే దొరకవా, అయినా మీరు వెళ్ళండి, మా ఆవిడను డ్రాప్ చేశాక మీ కార్ను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్తారు. కానీ వాళ్ళు వినిపించుకోకుండా బాలు కారును అయితే తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు బాలు చాలా బాధపడిపోతూ అంతా నీ వల్లే, ఇంటి పత్రాలు ఎక్కడున్నాయో చెప్తే అవే తాకట్టు పెట్టేవాడిని, కానీ పత్రాలు లేకుండా డబ్బు అడిగితే వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడిండు, అందుకే కొట్టాల్సి వచ్చింది అని అంటాడు. అప్పుడు మీనా అది కూడా నా తప్పేనా, అదే రోజు నేను మావయ్యకి పత్రాలు ఇచ్చాను కదా, మీరు మళ్ళీ వాటిని తాకట్టు పెట్టాల్సి వస్తుందని నాకేం తెలుసా అండి అని అంటుంది. అప్పుడు వాళ్ళు కారును తీసుకువెళ్ళాక బాలు చాలా బాధపడిపోతూ ఇప్పుడు నీకు సంతోషమేనా, సొంత కారు అలా పోయింది, అద్దె కారు ఇలా పోయింది, ఇప్పుడు చాలా సంతోషంగా నవ్వు, ఆయన మీ ఇంటికి వెళ్ళి సంతోషంగా దీపావళి పండుగ జరుపుకుందాం అని అంటూ ఉంటే అప్పుడు మీనా మీ మనసేం బాగలేదు కదండి, మనం మన ఇంటికి తిరిగి వెళ్దాం పదా అని అంటుంది. అప్పుడు బాలు మన ఇంటికి వెళ్ళి అద్దె కారు కూడా పోయింది అంటే మా నాన్నగారు బాధపడతారు కదా, కాబట్టి మీ ఇంటికి వెళ్దాం పదా అని మీనా ఇంటికి ఆటోలో అయితే వెళ్తారు. అప్పుడు మీనా తమ్ముడు శివ పక్కింటి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వీళ్ళు అక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. తర్వాత బాలుకి నాన్న ఆరోగ్యం గురించి అయితే వాళ్ళైతే అడుగుతారు. తర్వాత అమ్మ మీనా మీకు పెళ్ళయ్యాక మొదటి దీపావళి కదా, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా, మీరు వచ్చే దీపావళికి పిల్లలతో రావాలి అని చెప్పేసి, అది సరేగాని మీరు ఆటోలో వచ్చారేంటమ్మా, మీ కారు ఏమైంది అని అంటే బాలు చెప్పాలని చూసినప్పటికీ మీనా మాత్రం కారు సర్వీసింగ్ ఇచ్చారు అని చెప్పేసి అబద్ధం అయితే చెప్తుంది. అప్పుడు బాలు ఇంత సులువుగా అబద్ధం ఎలా చెప్పావు అని తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. తర్వాత మీనా వాళ్ళమ్మ వీళ్ళకి దిష్టి తీయాలని చూస్తే బాలు వద్దని చెప్తాడు. తీస్తే మీ అమ్మాయికి తీయండి, ఎందుకంటే ఒకరి పెళ్లి జరిపించింది, ఒకరిని ఇంట్లో నుండి పంపించింది కదా, తనకు తీయండి అని చెప్పేసి కోపం అయితే చేస్తాడు. సుమతి దిష్టి తీసిన తర్వాత వాళ్ళైతే ఇంట్లోకి అయితే వస్తారు. తర్వాత బాలు అత్తయ్య మీ అమ్మాయి స్కూల్లో చదువుతున్నప్పుడు వేరే ఏదైనా క్లాస్ కు వెళ్ళిందా అని తనైతే చెప్తాడు. మరి రేపటి దీపావళి పండుగ ఎలా జరుపుకుంటారు అనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు.